నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మంగళవారం మనకి. అంతేకాకుండా వరాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో విశేషంగా చేస్తూ ఉంటాము. అలాంటిది ఈరోజు ఒక శక్తివంతమైన ఏంజల్స్ డే అండి. అంటే ఏంజల్స్ కూడా ఒక దేవతలాగానే పరిగణిస్తూ మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ను కూడా మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి ఈరోజు మనకి 27వ తారీఖు 25వ సంవత్సరంలో వచ్చే ఒక ఏంజల్ డే అండి. అంటే 999 ఒక ఏంజల్ డే అనమాట ఈరోజు. ఆ 999 angel day రోజున మన పూజలు పరిహారాలు చేయకపోయినా కూడా ఒక శక్తివంతమైన ఒక చిన్న పరిహారాన్ని మాత్రం చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే కనుక ఆశపడుతున్నారో, ఏదైతే ఒక గోల్ మీరు నెగ్గుకు రావాలి, సక్సెస్ని చూడాలి అని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి చాలా వరకు కూడా విజయాన్ని చేకూర్చగలిగే ఒక ఏంజల్ డే అండి ఈరోజు. నిజంగా అంత శక్తి ఉందండి ఈ 9 అనే నెంబర్కి. అంతేకాకుండా 999 అనే ఏంజల్ నెంబర్ని కూడా ఉపయోగించి మనం ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు మనం చేయబోతున్నాం అనమాట. ఇంకా పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. 9 నిజంగా న్యూమరాలజీ ప్రకారం మనందరము కూడా ఒక్కొక్క పని చేయడానికి కూడా న్యూమరాలజీ ప్రకారం చూస్తూ ఉంటాం. ఈ సంఖ్యలో అంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి నిజంగా ఎలాంటి లక్ అనేది ఉంటుంది, వాళ్ళ జాతకాన్ని బట్టి కానీ పుట్టిన తేదీని బట్టి కానీ అన్ని రకాలుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే 1 నుంచి 9 వరకు ఉన్న సంఖ్యలలో 9 అనే సంఖ్యకి చాలా అంటే చాలా అద్భుతం ఉందండి. మీ అందరికీ తెలుసు మనకి నవగ్రహాలు 9 అండి. నిజంగా బాబా చెప్పిన నవవిధ భక్తి విధానాలు కూడా మనకి 9గా పరిగణలోకి వస్తున్నాయి. నిజంగా మన ప్రాణాలను కాపాడడానికి ఒక అంబులెన్స్కి 108 అనే ఒక నెంబర్ని పెట్టారండి. ఈ రెండు సంఖ్యలు కూడా కూడితే, 3 కూడా కూడితే 108 అనేది కూడితే మనకి 9 అనే సంఖ్య వస్తుంది. నిజంగా అంత శక్తి ఉందండి ఈ 9 అనే సంఖ్యకి. అందువల్ల మన ఆశ, మన గోల్ అనేది ఏదైతే ఉందో అది కూడా మనం సంపాదించుకోగలము అని ఒక నమ్మకంతో మనం చేస్తే చాలా వరకు కూడా మన రిజల్ట్ని పొందవచ్చు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, డేట్ అనేది మనకి ఎలా మ్యాచ్ అవుతుంది అని అంటే 27 అండి. ఈరోజు డేట్ 27 కదా, 27 మంగళవారం. 27 అంటే ఈ రెండు సంఖ్యలు కూడితే 9 వస్తుంది. అంతేకాకుండా మనకి సంవత్సరం, మనకి ఎప్పుడు కూడా అండి ఒక తేదీలో కానీ నెలలో కానీ మనకి సంవత్సరంలో కానీ ఏదైనా రెండు కలిసినా కూడా సరిపోతుంది. ఒక నెల కానీ సంవత్సరం కలిసి వచ్చినా, లేదంటే కనుక డేట్లో తేదీలో కానీ సంవత్సరంలో కానీ, లేదంటే తేదీలో కానీ నెలలో కానీ సేమ్ సంఖ్యలు ఒకటిగా ఉన్నప్పుడు మన ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించి మన పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాగా ఈరోజు మనకి ఈ తేదీలోను సంవత్సరంలోను 9 అనే సంఖ్య మ్యాచ్ అయిందండి. ఎప్పుడైతే కనుక ఒకే నెంబర్ రిపీటెడ్గా వస్తూ ఉంటాయో అలాంటి తేదీల్లో కనుక ఒక ఏంజల్స్ని తలుచుకొని మనం చేయగలిగితే కనుక ఒక చిన్న పరిహారాలు చేసినా కూడా సక్సెస్ని ఇస్తాయండి. అంతేకాకుండా 9 9 9 అంటే 3 తొమ్మిదిలు కూడా కూడితే ఎంత వస్తుందండి? ఒక 9 9 9 18, 18 ప్లస్ 9 27 అండి. ఆ 27ను కూడినా కూడా మనకి 9 అనే సంఖ్య వస్తుంది. అందువల్ల చాలా అంటే చాలా శక్తినిచ్చే ఒక 9 అండి ఇది, ఈ 999 అనే ఒక నెంబరు. అందువల్ల ఆ నెంబర్ని తలుచుకొని ఈరోజు అండి మనం రాత్రిలోపు అంటే 9 గంటలైనా సరే 10 గంటలైనా సరే మీరు పడుకునేటప్పుడు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తారనంటే మీరు కొంచెం కల్లుప్పుని తీసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి నవగ్రహాల సాక్షిగా మనం చేస్తున్నాము, నవవిధ భక్తి విధానాలకి మనం చేస్తూ ఉన్నాము అని అన్నప్పుడు ఎలాంటి పూజలు చేసినా కూడా ఒక సక్సెస్ని ఇవ్వాలి అని అన్నప్పుడు ఈ కల్లుప్పుతో ఫస్ట్ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోగొట్టుకోవాలని మనం తెలియజేస్తున్నాం. అలాంటి సమయాల్లో ఈ 9 అనే సంఖ్య కలిసి వచ్చిన రోజున చేస్తే కనుక నిజంగా 9 నిమిషాలు చాలండి మనకి ఒక అద్భుతం అనేది జరగడానికి. అందువల్ల ఈరోజు ఈ కల్లుప్పుతో చేసే పరిహారం అండి నిజంగా ఒక 9 నిమిషాలు ఒక 9 సార్లు కనుక మనం ఏదైతే కనుక ఒక ఆశ అనేది మన మనసులో ఉంటుందో, అందరికీ కూడా ఒక్కొక్క గోల్ అనేది ఉంటుందండి. ఒక మంచి జాబ్ సంపాదించాలని, ఒక బిజినెస్ చేయాలని, లేదంటే కనుక ఫారెన్ వెళ్ళాలని కానీ మీకు ఎలాంటి ఒక ఆశ ఉన్నా కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, మాకు ఇది జరగట్లేదు అనుకున్న ఒక ఆశనండి మనసులో అనుకొని పరిహారాన్ని చేయండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కొంచెం కల్లుప్పండి, మళ్ళీ ఒక గ్లాస్ గాజు గ్లాసులో కొంచెం water కావాలండి. ఈ రెండు కూడా చాలా వరకు కూడా శక్తివంతమైన వస్తువులండి. Water, నీళ్లు కానీ కల్లుప్పు కానీ ఈ రెండు కూడా మనం తీసుకొని ఈరోజు ఉపయోగిస్తున్నాము. నవగ్రహాల సాక్షిగా, దేవతల సాక్షిగా, నవవిధ భక్తి విధానాల సాక్షిగా మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన కోరిక, మన గోల్ అనేది 9 నిమిషాలలోనే మనకు ఒక అద్భుతాన్ని చూపిస్తుందండి. అది ఎలాగానంటే మీరు కల్లుప్పుని చేతిలో పెట్టుకొని మీ గోల్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే కనుక ఒక ఆశ నెరవేరాలని ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని గురించి 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అది కూడా ఒక పాజిటివ్గా అనుకోండి. నాకు నా కోరికని అంటే ఒక ఫారెన్ వెళ్ళాలనే కోరిక వీసా రెడీ అయింది కానీ అని కానీ, ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి మీకు అవకాశాలు అంటే లోన్ కోసం అప్లై చేస్తున్న వాళ్ళు కానీ, మీకు లోన్ శాంక్షన్ అయిందని కానీ పాజిటివ్గా థింక్ చేస్తూ 9 సార్లు అనుకోండి. నా కోరికను నెరవేర్చినందుకు ప్రపంచానికి ధన్యవాదములు, దేవతలకి, ఏంజల్స్కి ధన్యవాదములు అని చెప్పి 9 సార్లు మీరు మనసులో అనుకోండి. ఆ కోరికని అనుకున్న తర్వాత మీరు గ్లాసులో, గాజు గ్లాసులోనే water ని తీసుకోండి. ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు గ్లాసుని వాడితే మంచిది పరిహారాల కోసం. అలాంటి గాజు గ్లాస్ ఆ water లో అండి మీరు ఇప్పుడు అనుకున్నారు కదా ఒక కోరికని, ఆ కోరికను అనుకున్న తర్వాత ఆ కల్లుప్పుని మీరు ఏం చేస్తారనంటే ఈ water లో వేసేసేయండి ఫ్రెండ్స్. ఈ గాజు గ్లాసులో water తీసుకున్నాం కదా, ఆ water లో వేసేసేయండి. వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ గాజు గ్లాస్ వేసిన water ని కళ్ళు ఉప్పు వేసిన ఆ water ని మీరు ఏం చేస్తారంటే ఇల్లంతా కూడా ఒకసారి తిరగండి. మీ బెడ్రూమ్లోకి, మీకు వంటగదిలోకి, మీ హాల్లో అంతా కూడా ఒక 9 నిమిషాల పాటు, అంటే 9 నిమిషాలు మీరు కొంచెంసేపు చూపించిన తర్వాత కూడా, ఇల్లంతా చూపించిన తర్వాత మీరు ఇంట్లో ఒక 9 నిమిషాల పాటు ఆ water ని అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ water ని ఇల్లంతా కూడా చల్లండి. మీకు హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి, water ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ water ని కొంచెం కొంచెం మీ వంటగదిలో కొంచెం, బెడ్రూమ్లో కొంచెం, ఎందువల్లంటే ఆ water కి కానీ కళ్ళుప్పు రెండు కలిసాయి అని అంటే చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందండి. అలాంటి water ని మనం ఇల్లంతా కూడా, మీకు డాబా ఉంటే డాబా మీద కానీ, బాల్కనీ ఉంటే బాల్కనీలో కానీ, రెస్ట్ రూమ్లో అంటే బాత్రూంలో కూడా కొంచెం కూడా ప్లేస్ వదలకుండా ఇల్లంతా కూడా చల్లిన తర్వాత మీకు నీళ్లు ఉంటే మిగిలితే కనుక ఆ water ని మీరు వాష్ బేసిన్లో పారబోసేయచ్చండి. ఇలాగా మీరు ఒక 9 నిమిషాల పాటు కల్లుప్పును వేసిన water ని అలా ఉంచేసి ఆ తర్వాత ఇల్లంతా కూడా మీరు water ని చల్లొచ్చండి. 9 సార్లు మీరు ఏం చేయాలంటే మీరు అనుకున్న విష్ని, అంటే మీ కోరిక తీరాలి అని ఆ కల్లుప్పుతో చెప్పి ఆ పరిహారాన్ని మీరు ఇలా చేస్తున్నారనమాట. ఇంకా 999 ఇంకొక పరిహారం ఏంటి అని అంటే అండి, ఒక బిర్యానీ ఆకు మీద ఒక 999 అనే ఒక నెంబర్ని రాసి మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ ఇప్పుడు మీరు అనుకున్నారు కదా, ఇప్పుడు ఆ విష్ ఏదైతే ఉందో ఆ విష్ని కూడా మీరు ఆ బిర్యానీ ఆకు మీద రాసి బర్న్ చేసేయండి. ఒక 9 నిమిషాల పాటు అలా ఉంచేసి మీరు రాత్రిలోపు ఎప్పుడైనా సరే చేయొచ్చు. బిర్యానీ ఆకు మీద ఎప్పుడు కూడా చాలామంది అక్క బిర్యానీ ఆకు సరిగా కాలటం లేదు అని అంటున్నారండి. అప్పుడు కొంచెం ఆకు మీద మీరు ఏం చేస్తారనంటే బిర్యానీ ఆకు మీద కొంచెం నూనెని రాయండి పైన. రాసేసిన తర్వాత నూనెని రాసి అప్పుడు వెలిగించండి, చాలా బాగా కాలుతుంది. 999 అని వేసి రెడ్ కలర్ పెన్నుతో కింద మీ కోరిక రాయండి. రాసేసి ఒక 9 నిమిషాల పాటు బిర్యానీ ఆకును అలా ఉంచేసి అప్పుడు ఆ తర్వాత బర్న్ చేసేయండి. ఈ రెండు పరిహారాలు మీకు ఏది వీలుగా ఉంటే అది చేసుకోండి, లేదంటే రెండు చేసినా కూడా పర్వాలేదండి. చాలా మంచి రిజల్ట్ అండి. అంటే మన సక్సెస్ని చూడడం కోసం మనం చాలా పాటుపడుతున్నామండి, రకరకాల పరిహారాలు చేస్తున్నాము. ఏ పరిహారంలో ఏ మందుందో మనకి తెలియదు, ఏ శక్తి ఉందో తెలియదు. కాబట్టి అన్ని రకాలుగా మనం ప్రయత్నించడంలో తప్పు లేదండి. మీకు ఏది వీలైతే అది చేయండి, ఏది నమ్మకం ఉంటే అది చేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ అండి ఈరోజు. చాలా అంటే చాలా 9 అనే సంఖ్య గురించి మాకు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదండి, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.